హాయ్ ఫ్రెండ్స్, మనం ఇప్పుడు చాదర్ఘాట్ చౌరస్తాలో ఉన్నాము. ఇది అత్యంత రద్దీ ప్రాంతము. రోజుకు లక్షల వెహికల్స్ ఈ రోడ్డు మీద ప్రయాణం చేస్తాయి. ఈ పక్కనే ఓ పోలీస్ స్టేషన్ కూడా ఉంది. ఈ వీడియో మీకు చూపించడానికి ముఖ్య కారణం ఏంటంటే, మీకు ఒక ఈ విషయాన్ని చూపిస్తే నిజంగా మీరు ఆశ్చర్యపోతారు. ఇక్కడ పోలీస్ స్టేషన్ ముందు ఉన్న వెహికల్స్ ఎప్పుడు సీజ్ చేశారో తెలియదు, కానీ చాలా సంవత్సరాల నుంచి ఉంటున్నాయి. ప్రభుత్వ ఉద్యోగులు తమ బాధ్యతను మరిచిపోయి ప్రవర్తి ప్రవర్తిస్తున్నారనే దానికి ఇది ఇది నిలువుటెద్దు నిదర్శనము. అంటే నేను చెప్పేది ఏంటంటే, ప్రభుత్వ సంస్థలను మనమే ఏర్పాటు చేసుకున్నాం, మన కోసము మనచే మనం ఏర్పాటు చేసుకున్న సంస్థలు ఇవి. ఇవి ఎంత నిర్లక్ష్యంగా బాధ్యత రాహిత్యంగా ప్రవర్తిస్తున్నాయో ఈ వెహికల్స్ను చూస్తే మీకే అర్థమవుతుంది. రోడ్డు ఉన్నది నిజానికి వెహికల్స్ ప్రయాణం చేయనికే, వెహికల్స్ ప్రయాణం చేయనికే రోడ్డు నిర్మాణం జరుగుతుంది, కానీ వెహికల్స్ ఆపనికి కాదు. అయితే ఈ పోలీస్ స్టేషన్కు బహుశా పార్కింగ్ ప్లేస్ లేదనుకుంటాను. అయినా ప్రజలకు ఆదర్శవంతంగా, న్యాయబద్ధంగా, నీతివంతంగా ఉండాలి అంటే తప్పనిసరిగా లోపాలు తప్పులు లేకుండా ప్రభుత్వ సంస్థలలో పనిచేస్తున్న అధికారులు నిర్ణయాలు తీసుకొని ప్రజలను చైతన్యపరిచే విధంగా ప్ర ప్రవర్తించాలి. కానీ ఇక్కడ ఈ ఉన్న వెహికల్ నుంచి వెహికల్స్ని చూస్తే మనకు వీరి యొక్క బాధ్యత ఎలా ఉందో, ఎందుకు బాధ్యతను మర్చిపోయారో, నెల నెల జీతాలు తీసుకుంటున్నారు, ప్రభుత్వ ఉద్యోగం వచ్చిందని జీతం తీసుకుంటున్నారు, కానీ తమ విధిని నిర్వర్తించనీకే మాత్రము వీళ్లకు టైం లేదు. కావున మనమందరము గమనించవలసింది ఏంటంటే, ప్రభుత్వ సంస్థలను సంస్కరించి ప్రక్షాళన చేసి శిక్షణకు గురి చేయ చేసే అవసరము చాలా ఉంది అని చెప్పటమే నా ముఖ్య ఉద్దేశము. ఎవరిని విమర్శించనీకే నేను ఈ వీడియో తీయటం లేదు. ప్రభు ప్రభుత్వ సంస్థల పనితీరు ఎలా ఉందో చెప్పనీకి మాత్రమే నేను ఈ వీడియో తీస్తున్నాను. ఈ వెహికల్స్ చాలా సంవత్సరాల నుంచి ఉన్నాయి. రోడ్డు మీద రోడ్డు వేశారు, కానీ ఈ వెహికల్స్ను పక్కకు జరపాలి అనే ధ్యాస సోయి లేకుండా ప్రభుత్వ అధికారులు ప్రవర్తిస్తున్నారు. చూడు టైర్లు, ఈ కారు టైర్లు మట్టిలో మునిగిపోయి ఉన్నాయి. ఇక్కడ ఉన్న వెహికల్స్ కూడాను మునిగి మట్టిలో మునిగిపోయి ఉన్నాయి. ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నావో తెలియదు. ఈ విధంగా ప్రభుత్వ సంస్థల పనితీరు ఉంది అని చెప్పనికనే ఈ వీడియో నేను తీస్తున్నాను. కావున ప్రజలారా, మన కోసము మనచే మనము ఏర్పాటు చేసుకున్న సంస్థలు ఇంత నిర్లక్ష్యంగా, ఇంత బాధ్యతారాహిత్యంగా ప్రవర్తించడము నిజంగా సిగ్గుచేటు. కావున అందరూ ఆలోచించండి, ప్రతి ఒక్కరూ ఆలోచించండి. ఈ ప్రభుత్వ సంస్థలలో పనిచేస్తున్న వాళ్ళు మన సమస్యలు, అవసరాలు, కష్టాలు, సవాళ్ళు ను తీరుస్తూ మనల్ని చైతన్యపరిచేందుకు ఉన్నారు. కావున ప్రతి ఒక్కరూ ఆలోచించి సరియగు విధంగా నిర్ణయం తీసుకొని ముందుకు పోవాలి అనే ఒక మంచి సదుద్దేశంతో నేను ఈ వీడియోను చిత్రీకరించాను. కావున ప్రతి ఒక్కరూ సరియగు విధంగా స్పందించి నిర్ణయం తీసుకోవాలని మరీ మరీ గుర్తు చేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.